మీ ఇష్టం, మీకు చెప్పాము, మీకు చెప్పకుండా రిజిస్టర్ చేస్తే మళ్ళీ మీరు అడుగుతారని చెప్పేసి చెప్పాను. మీరు మాత్రం ఎంతైనా కేసు పెడతాను, కేసు వాపస్ తీసుకోము అని అంటే మీ ఇష్టం అని చెప్పేసి అయితే ఎస్ఐ అంటూ ఉంటాడు. అండి రైటర్ గారు కేసు ఫైల్ చేయండి అని అనేసరికి వాడు జైల్లోనే ఉండాలి, వాడి కోసం నేను జైల్లో ఉన్నా పర్వాలేదు, నేను జైలుకి వెళ్తాను కానీ వాడికి నిశ్చితార్థం అవ్వకూడదు, వాడు పెళ్ళి ఆగిపోవాలి, వీళ్ళు అందరితో మాటలు కాయాలి, వీళ్ళు పరువు పోవాలి, అదే నా లక్ష్యం అని చెప్పేసి అయితే విశ్వక్ అంటూ ఉంటాడు. వాడు బయటికి వచ్చి రావడానికి వీల్లేదు, వాడి కోసం నేను జైలుకైనా వెళ్తాను కానీ వాడిని బయటికి తీసుకురానివ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు విశ్వక్. అలా అనేసరికి ఇక మీ ఇష్టమైతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక భద్రావతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి ఇలా చిక్కిపడింది అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. విశ్వక్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక సేనాపతి అయితే విశ్వక్ కసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. సరే మీ ఇష్టం, మీకు చెప్పాల్సింది చెప్పాను, మీరు వినకపోతే నేనేం చేయలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు ఎస్ఐ. అలా అంటూ రైటర్కి చెప్తూ ఉంటాడు. మీ అనే కేసు ఫైల్ చేయమని చెప్పేసరికి ఆగండి ఎస్ఐ గారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. మేము కేసు వెనక్కి తీసుకుంటున్నాం అని చెప్పేసి భద్రావతి అనేసరికి ఏం మాట్లాడుతున్నావు అత్త, కేసు ఎందుకు మనం వెనక్కి తీసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆగు విశ్వ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి అయితే ప్రేమ అయితే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వేదవతి వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఏంటి అత్త ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మనం కేసు వెనక్కి తీసుకోవడం ఏంటి అని అంటే బలవంతుడు ఎప్పుడైనా ఆలోచించాల్సింది బుద్ధితోనరా, అవసరమైనప్పుడు వెనక్కి తగ్గినా పర్వాలేదు కానీ కొట్టిన దెబ్బ ఏదో గట్టిగా కొట్టాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఎక్కడ తగ్గాలో కూడా తెలుసుకోవాలి, అలాంటి విచక్షణ కలగాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఏంటత్త నేను జైలుకి వెళ్ళినా పర్వాలేదు, వాడు మాత్రం విడుదల కాకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆగు విశ్వ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. మేము కేసు వెనక్కి తీసుకుంటున్నాం అని అనేస్తూ ఉంటుంది భద్రావతి. ఇక విశ్వకి ఎంత చెప్పినా వినకుండా అలా అనేసరికి విశ్వకి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక భద్రావతి అయితే కేసు వెనక్కి తీసుకోమని విశ్వకి అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఎస్ఐ అయితే అమ్మ నువ్వు కేసు వెనక్కి తీసుకో అని అయితే చెప్తూ ఉంటారు. అలా కేసు వెనక్కి తీసుకోమనగానే ప్రేమ అయితే కేసు వెనక్కి తీసుకుని సంతకం పెట్టేస్తూ ఉంటుంది. విశ్వక్ మీద వెనక్కి కేసు తీసుకుంటూ ఉంటుంది. ఇక విశ్వక్ కూడా చెప్తూ ఉంటారు, చందు మీద కేసు వెనక్కి తీసుకుంటున్నట్లుగా సంతకం పెట్టు అంటే విశ్వక్ పెట్టేస్తూ ఉంటాడు. అలా చేసి వాళ్ళ అత్త మీద అయితే కోపంతో ఉంటాడు విశ్వ.